ప్రభు నామానికి మహిమ కలుగును కాక. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా వందనాలు. అధ్యక్షుల వారికి కూడా వందనాలు. ఇప్పటి వరకు సహోదరి సహోదరులు మంచిగా ఆరు మాటలు చక్కగా మాట్లాడి చెప్పారు, వివరించారు. కానీ ఫస్ట్లో నేను వచ్చినప్పుడు విన్నప్పుడైతే ఆ రెఫరెన్స్ చదివి కూర్చున్నారు. కానీ ఇప్పుడైతే చక్కగా వివరించారు. వారిని దేవుడు ఇంకా అత్యధికమైనటువంటి జ్ఞానంతో నింపి మంచిగా వివరించి ఇంకా అనేక మంది సహోదరు సహోదరులు లేచి చెప్పిన వారే చెప్పకుండా చెప్పని వారు కూడా ఏడు మాటలు చెప్పాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. వారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో మహింపరుస్తున్నాను. ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఏడో మాటగా యేసు ప్రభు వారు శిలువపై నుండి పలికారు. ఆ ఏడో మాట మరి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానంటే అప్పగింత భద్రతకు సూచిస్తుంది. అప్పగింత తిరిగి దాన్ని తీసుకోవటం కూడా సూచిస్తుంది. హల్లెలూయా. మరి సూచిస్తుంది కనుక క్రైస్తవు యొక్క మరణము భయం కాదు, మరణము ముగింపు కాదు. ఎందుకంటే ఆ మరణము పరలోకానికి ప్రవేశ ద్వారమని, నిత్యత్వానికి ప్రారంభమని దేవునికి అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. మరి మరణం అంటే చాలామందికి భయమే. ఎవరికి భయం అంటే ప్రభువుని నమ్ముకుని పాపక్షమాపణత్వం బాప్తీసం తీసుకోకుండా ఉండేవారికి భయం. ప్రభువుని నమ్ముకుని బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడి రొట్టె విరుచుటలోను ప్రార్థనలోను ఎడతగ్గే వారికి భయం ఉండదు. హల్లెలూయా. రక్షింపబడిన ప్రతి ఒక్కరూ మనం ఏంటంటే చనిపోతే దేవుని యొద్దకు వెళ్తామని ఒక నమ్మకం, విశ్వాసం. అంటే దేవుణ్ణి నమ్ముకుని రక్షణ పొంది రొట్టె విరుచుట్లోను ద్రాక్షారసం తీసుకోవటంలోనూ మనం వెళ్ళిపోతామని అనుకోకూడదు. మనం కూడా విశ్వాసం కలిగి భక్తి కలిగి ఆయన చెప్పినట్లు నా యందు మీరు, మీ యందు నా మాట నిలిచి ఉన్నట్లు మీరు, అప్పుడు మనం పరలోకి వెళ్తామని ఆశపడాలి. హల్లెలూయా. అంతకంటే ముందుగా మరి సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనం నేను చదువుతాను, మీరు ఇది సరికి లేట్ అయిపోద్ది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము చాలము. అలాగే ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఆదికాండము రెండవ అధ్యాయం రెండో అధ్యాయం ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికరంధ్రములో జీవాత్మను పోయి వాడు జీవాత్మ అయ్యను. చాలము. అలాగే ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా కొనిపోవు. మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన వాని యొద్దకు వద్దకు చేరును. ఆత్మ ఎవరు పెట్టారంటే ఇరవై సామెతల గ్రంథం ఇరవై అధ్యాయంలో చదివాం కదా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఆది కాండంలో చెప్పారు కదా, నేల మట్టితో నరుని తీసి వాడి నాసికరంధ్రంలో జీవాత్మను వారు జీవించాడు. ఈ ఆత్మ ఈ మరణం పొందిన తర్వాత శరీరసారంగా మనం నేల మట్టి కనుక మనం చనిపోయిన తర్వాత మనం మట్టి వెనకటి వల్లే మరలా భూమి చేరుతుంది. ఆత్మ ఎవరైతే పెట్టారో ఆ ఆత్మ ఆయన దగ్గరికి వెళుతుంది. హల్లెలూయా. అలాగే మరి మన మానవులు కాబట్టి హెబ్రీ పత్రికలో రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారై, కాబట్టి ఆ, ఆ, ఆ పిల్లలు రక్తము గలవా అయినందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవాని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలువాడైను. చాలమ్మ. ఆయన కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మన కొరకు నరవతారిగా మన మధ్యకు మన సోదరుడిగా జన్మించి మన కొరకు శిలువ మరణం పొందాడు. ఆయన కూడా రక్తమాంసములు గలవాడై ఉండి ఆయన మన కొరకు రక్తాన్ని చిందించి ఆ ఉదయం తొమ్మిది గంటలకి సిలువెత్తే ఇంచుమించు మూడు గంటల వరకు సిలువ పైన వేలాడి ఏడు మాటలు పలకటం జరిగింది. హల్లెలూయా. మరి మరణ భయం అందరికీ ఉంటుంది. ఇందా చెప్పుకున్నాం కదా, దేవుని నమ్మని వారికి మరణ భయం అంటే ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకున్న వారికి మరణం వచ్చినా మనం రెండవసారి నరకంలోకి పోకుండా నిత్య జీవంలో ఉంటామని అదొక మనకి పరలోకానికి వెళ్ళటానికి టికెట్ అనమాట. అది ఈ భూలోకంలో ఉండగానే మనం పరలోకానికి వెళ్ళటానికి టికెట్ పొందాలంటే మనం ఊరు వెళ్ళాలంటే టికెట్ తీసుకుంటాం కదా బస్సు ఎక్కినప్పుడు. అలాగే పరలోకం పోవాలంటే బా బాప్తిసం అనే టికెట్. హల్లెలూయా. బాప్తిసం అనే టికెట్ తీసుకుంటేనే పరలోకం వెళ్తాం. బాప్తిసం అనే టికెట్ లేకుండా ఎంత పరిచర్య చేసినా, ఎంత ప్రార్థన చేసినా, ఏమండి, ఎంత నమ్మకంగా ఉన్న పాటలు పాడినా ప్రార్థన చేసినా ఏమీ లేదు. బాప్తీసం తీసుకోవాలి, పాపక్షమ నిమిత్తం బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడాలి. అపోస్తుల బోధ అన్ని విషయాల్లో సేవకుడిని వెంబడించాలి. నా గొర్రెలు నా స్వరం వింటే అని ప్రభు చెప్పినప్పుడు ఆయన ప్రధాన కాపరి, ఆయన కాపరిలో ఉన్నారు మన సేవకులు. మా ఆ సేవకుడిని మనం వెంబడిస్తే మనం కూడా దేవుని వెంబడించినట్లు. ఆ వెంబడిస్తూ అన్ని విషయాల్లో దేవుడికి మాదిరిగా ఆయన చెప్పినట్టు మనం జీవించినట్లయితే మనం అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతాం. అలాగే రక్షణ లేని వారు రక్షణ లేని వారిని గురించి ఒక మాట చెప్తాను. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై రెండవ వచనం. అక్కడ ఇద్దరు ఉంటారు, ధనవంతుడు ధనవంతుడును లాజర్ గారు. చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆడుకొనుట కొనుపోబడిన ఆ ధనవంతు బాధపడుచు ఆనుకున్నటువంటి లాజర్ని పిలుస్తాడు. తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి నీళ్ళ వేలును నీళ్ళలో ముంచి ఒక్క చుక్క నా నోట్లో ఒక చుక్కన వేయమంటాడు. చాలమ్మా. ఇక్కడ ఎందుకు చదివించానంటే ఈ మాటలో రక్షణ పొందిన వారి యవనస్తులు స్త్రీలు పురుషులు ఉన్నారు. మరి రక్షణ పొందిన వారు మరణమైన తర్వాత పరలోకం వెళ్తామన్న ఒక నమ్మకం, ఒక ఆశ ఉంది. మరి నమ్ రక్షణ పొందిన వారు అనుకోకుండా ఆయన రాకడ ఇప్పుడే వచ్చింది. అనుకోకుండా ఏదైనా జరిగి ఏదన్నా అయితే మీరు ఎక్కడికి వెళ్తారు? మీ జీవితం ఏంటి, నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటని ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేసి మరి ధనవంతుడు లాజరుని గురించి ధనవంతుడు ధనవంతుడును మరి లాజరు ఈ భూలోకంలో ఉన్నప్పుడు లాజర్కి ఎన్నో అపన అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆహార విషయంలో సమస్యలు వచ్చాయి. అయినా కానీ నీతి నిమిత్తము యెహోవా కొరకు జీవించాను. అలాగే ధనవంతుడు ఉండేవాడు ఏది కావాలంటే అది చేసి తిని చక్కగా మంచిగా ఆయన పనులు సాగించాడు. కానీ ఇద్దరు చనిపోయారు. చనిపోయినప్పుడు లాజరేమో ఈ భూలోకంలో ఎన్నో నిందలు, అపనిందలు, అనారోగ్య సమస్యలు ఎన్నో వచ్చినా బాధపడి దేవుని కొరకు జీవించాడు. హల్లెలూయా. ఆయన మరి అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. ఇప్పుడు ఆయన చూసి ధనవంతుడి, నరకంలో ఉన్న ధనవంతుడిని ధనవంతుడు అంటున్నా, అయ్యా అబ్రహాము తండ్రి అయిన దేవా, అబ్రహామా నీ చిటికిన వేలును ముంచి నేను దాహానికి చనిపోతున్నాను, నా నోరు ఎండిపోతుంది, నేను కాలిపోతున్నాను, నీ పక్కన ఉన్న లాజర్ని ఒక్కసారి ఆ నీళ్ళలో నీ చిటికిన వేలు ముంచి నా నోట్లో ఒక చుక్క వేయమని పిలుస్తున్నాడు. అప్పుడు రావడానికి కుదురుతుందండి? కుదురుతుందా? ఆయన వచ్చి చేస్తాడా? ఈయన తాగుతాడా? ఆయన రాడు, ఈయన తాగలేడు. అందుకనే రక్షణ పొందిన వారి గురించి మాట్లాడుతున్నాం. హల్లెలూయా. ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రతి ఒక్కరూ నశి ఎవరో నశించిపోవటం ఆయనకు ఇష్టం లేదు. అందరూ ఆయన రాజ్యానికి వారసులు కావాలని ఆయన సేవకుల్ని ఏర్పరచుకుని ఇటు రీతిగా సేవా పరిచర్యను కొనసాగిస్తున్నాడు. ఆ గొర్రెలు నా గొర్రెలు నా గొర్రెల కాపర్ని గొర్రెల కాపర్ని కొట్టువారు, కర్రలతో కొట్టువారు వస్తున్నారని వాక్యంలో సెలవు. అలాగే ఆయన్ని పట్టుకున్నారు, కొట్టారు, కొర్ర దెబ్బలతో కొట్టారు. మరి సన్నిహితుల సభలో ఆ ఆయన దగ్గరికి తిప్పారు. ఎక్కడికి వెళ్ళినా ఆయనకి అన్ని అయిపో తీర్పే ఎదురైంది. ఈ జనులందరూ ఆయన్ని సిలువేయండి సిలువ అని కేకలేసారు. ఆ కేకలే గెలిచినాను కూడా వాక్యం సెలవుతుంది. మరి నీతిమంతుడైనటువంటి యేసును సిలువేసినప్పుడు సిలువేయండి అనే చెప్పారు. కానీ ఆయన అవసరమైతే యేసు ప్రభులు వారు బర్బాని అన్నాడు. అవసరమైతే నీ కొరకు మరణిస్తానే తప్ప నీతో నేను చేతులు కలపనని మాట్లాడుతాడు. అలాగే మరి మనం నశించిపోతున్న ఆత్మల కొరకు ఆయనే పాపమై శాపమై మన పాపాలను ఆయన మీద మోసి గొర్రె పిల్ల వంటి స్వభావం కలిగి అన్ని విషయాల్లో ఎవరు ఏది అడిగినా చెప్పకుండా మాట్లాడకుండా అన్ని విషయాల్లో మౌనంగా ఉండి గొర్రె పిల్ల వంటి స్వభావం కలిగి తనకు తాను తగ్గించుకుని రిక్తుగా చేసుకుని మన కొరకు శిలువ మరణము ఈరోజు పొందారు. హల్లెలూయా. అటు రీతిగా మరి నాకంటే ముందుగా చెప్పిన నా సహోదరుల మాటలు మరొకసారి ఆ మాటలు నేను చదువుతాను. మొట్టమొదట, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగురు గనక వీరిని క్షమింపుము. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. ఐదో మాట, దప్పిగొనుచున్నాను. ఆరో మాట, సమాప్తమైనదని. ఈ సమాప్తం అన్నీ. మరి ఏడో మాట, నా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నా. ఈ పనులన్నిటిని చేసి ఆరు మాటల వరకు పనులన్నిటి చేసి ఏడో మాటగా నా ఆత్మను మీ చేతులకు అప్పగించుకొనుచున్నాను అని చెప్పి తల వంచి ప్రాణము విడిచాను.
ఈ అప్పగింత ఈ అప్పగించాడంటే అది భద్రతకి మరలా మా తీసుకునేటట్లు యెహోవా దేవుడికి ఆత్మను అప్పగించి మరణం పొందాడు. మరి ఇటు రీతిగా మరి ఆయన మాటలు ప్రతి సంవత్సరం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. మరి మరలా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరలా గుడ్ ఫ్రైడే రోజుకి మరి దేవుణ్ణి విశ్వసించి వాక్యాన్ని నమ్మి ఆయనే నిజమైన దేవుడు, యేసుక్రీస్తు ప్రభుల వారి మన కొరకు మరణించి తిరిగి లేచిన వాడని, మన నిత్య జీవానికి తీసుకెళ్లే దేవుడు ఆయనేనని విశ్వసించి ఎంతమంది అయితే మరి సంఘంలో చేర్చబడతారు, బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడి పరలోకానికి టికెట్లు తీసుకుంటారో వారందరి కొరకు మనందరము ప్రార్థన చేద్దాం. లాస్ట్గా ఒక పల్లవిను రెండు ఒక అంటే పాట మీ అందరికి వచ్చే ఉండదు ఈ పాట, నేను పాడతాను, మీరు సహకరించి పాడండి. ఆఖరి మాట కదా, ఎవరు లేరు. ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా, ఏ నేరము తెలియని నీకు
ఈ అన్యాయపు తీర్పునే ఇచ్చిందా, ఏ నేరము చేయని నీవు,
ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా, ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా, మోయలేని మ్రానుతో మోము పైన ఉమ్ములతో నడవలేని నడకలతో
సుడివడి నడిచావా,
మోయలేని మ్రానుతో మోము పైన ఉమ్ములతో నడవలేని నడకలతో తడబడిపోయావా, సోలివాలి పోయావా, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, నీ కోసమే నా కోసమే, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణ త్యాగము.
ఎవరి
జీవ కిరీటం మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము, జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిరకను నీకు ఇచ్చాము, జీవ కిరీటము నీకు ఇచ్చాము, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము, జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిరకను నీకు ఇచ్చాము, మా ప్రక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా నీ ప్రక్కల బల్లెముతో ఒక్క పోటు పొడిచితిమి. తండ్రివి సారీ మా ప్రక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా నీ ప్రక్కల బల్లెముతో ఒక్క పోటు పొడిచితిమి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మరి ఈ శిలువ మరణము మరి ఈ రోజున జ్ఞాపకం చేసుకున్నట్లు ప్రతి కుటుంబంలో ప్రతిరోజు ఈ ఏడు మాటలు మీరందరూ ధ్యానం చేస్తూ ఉండండి. కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి, సంఘాల కొరకు ప్రార్థన చేయండి, రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయండి. ఆయన రాకడెప్పుడు మన పోకడెప్పుడు తెలియదు కనుక అందరూ రక్షణ పొందాలి, దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలి అని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఈ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుని. పరిశుద్ధుడు అని మా ప్రభా, పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి వందనాలయ్యా. అయా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మా కొరకు సిలువ సిలువ మరణము పొంది ప్రభు ఉదయకాల సమయం తొమ్మిదింట్లకు తొమ్మిది గంటలకు మిమ్మల్ని సిలువేసినప్పుడు అయా మూడు గంటల వరకు మా కొరకు నాయన నీకే స్తోత్రాలు తండ్రి. కొరడా దెబ్బలతో నాయన మీ వీపును నాయన నాకడ సాళ్ళ వల్లే దున్నబడినవి, రక్తం కారుచు చెమటలు పడుతూ మంటతో మండుచున్నా కానీ ప్రభా అయా రెండు చేతులు రెండు కాళ్ళకు మేకలు కొట్టి వేలాడదీసి అయా మీరు పలికినటువంటి ఏడు మాటలు ఈరోజు నాయన మా సంఘం పెనియేలు సంఘం ద్వారా అయా నీకే స్తోత్రాలు. నాకంటే ముందుగా చెప్పిన మా సహోదరి సహోదరుల మాటలు మీరు ఆలకించారు ప్రభువా, మీకు వందనాలు నాయన. ఇంకా చెప్పని వారు ఉన్నారు అనేకులు అయా, ఇంకా వివరంగా మంచి ఆయనగా మంచిగా వివరంగా నాయన వచ్చే సంవత్సరం చెప్పడానికి ఆయన మేమందరము మాటలు జ్ఞాపకం చేసుకుంటానికి మీ కృప దయచేయండి అయ్యా. మీకు వందనాలు. ఈ సంఘం ద్వారా అనేక ఆత్మలు రక్షణ కలిగి సంఘంలో చేర్చబడతా మీ కృప దయచేయి. ధనవంతుడు లాజరు ఏ విధంగా భూలోకంలో బ్రతికి చనిపోయినప్పుడు ఎవరు ఎక్కడికి వెళ్ళారో మేము తెలుసుకున్నాం. ఆయన రక్షణ వారు కూడా ఆ విధంగా నాయన రక్షణ పొంది ఆయన లాజరు వలె తండ్రి నాయన దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలని తండ్రి నాయన వారికి ఆలోచన దయచేయండి. ధనవంతుడి వలె కాక ఈ లోకాన్ని ఆయన ఉన్నంతకాలం బ్రతికినంతకాలం ధనవంతులాగా జీవించక ప్రభా, చనిపోయినప్పుడు నరకానికి పోక ప్రభువా, కొందరినైనా అగ్నిలోంచి లాగినట్లు ప్రభువా, మీ మాటలు పుటమేసినట్లు ప్రభువా, ప్రతి కుటుంబంలో ప్రతి కుమారుని కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకునే వారిని ఆయన మీ మాటలకు తొలగినట్లు మీ కృప దయచేసి నా మరికి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. భూమి మీద జరుగుతున్న ఈ యొక్క గుడ్ ఫ్రైడే ఆరాధనలు సంఘాల్లో సేవకులు విశ్వాసులు తోడుగుండి నడిపించి మహిమ పొందమని మా ప్రభుని రక్షకుడు యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆ.